తదుపరి ఈనాటి త్రయోదశ వేటూరి పురస్కార గ్రహీత అయిన శ్రీ జేకే భారవి గారిపై ఒక చిన్న లఘు చిత్రమును వీక్షిద్దాం.
అని ఆ శ్రీ మంజునాథుని రూపాన్ని కళ్లకు కట్టినట్లుగా సాక్షాత్కరింపచేసి తెలుగు సినీ వినీలాకాశంలో సహస్ర సూర్యకాంతులను ఇనుమడింపచేసిన ప్రముఖ తెలుగు, తమిళ మరియు కన్నడ సినీ రచయిత, స్వరకర్త, దర్శకులు జయశ్రీ కుమారభారవి. ఆయన మనందరికీ జేకే భారవిగా సుపరిచితులు. పాండిత్య ప్రతిభ కలిగిన మేటి కళాకారుల కుటుంబంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా కోమటిపల్లిలో జన్మించారు. ఆయన అసలు పేరు సుదర్శన భట్టాచార్య. తదనంతర కాలంలో ప్రముఖ రచయిత్రి, నిర్మాత నారా జయశ్రీ గారు ఆయనను దత్తత తీసుకుని జేకే భారవిగా నామకరణం చేశారు. సినిమాల పట్ల మక్కువతో తనలోని ప్రజ్ఞా పాటవాలను సినీ కళామ తల్లికి అందించాలనే సత్సంకల్పంతో మన సుకవి ఆచార్య ఆత్రేయ వద్ద కొన్ని సంవత్సరాల పాటు శిష్యరికం చేశారు. 1980వ సంవత్సరంలో వాసవి కన్యకా పరమేశ్వరి మహత్యం సినిమాలో అనే పాటలతో గీత రచయితగా చిత్ర పరిశ్రమలో అడుగిడిన భారవి గారు 1995వ సంవత్సరంలో కోన ఈదైత చిత్రానికి నిర్మాతగా మరియు సంభాషణ రచయితగా ఎదిగారు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారితో ఉన్న అపర సాన్నిహిత్యంతో ఆయన దర్శకత్వంలో తెలుగు వాగ్గేయకారులలో ప్రసిద్ధి చెందిన అన్నమయ్య, శ్రీరామదాసుల జీవిత చరిత్రలను హృదయాత్మకంగా రచించి సినీ చరిత్రలో అజరామర కీర్తిని గడించడమే కాక.
తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జానప.